శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి చంద్రహారం అనే ఒక 25 ఏళ్ల నాటి చందమామ కథను, దీనితో పాటుగా మరి రెండు చిన్న కథలను చదివి వినిపించబోతున్నాను. ముందుగా చంద్రహారం. ఒక ఊళ్ళో దమ్మిడీల గోపయ్య అనే లోభి ఉండేవాడు. సుఖంగా బతకటానికి తగినంత ఉండి కూడా గోపయ్య పేదవాడిలాగా ప్రతి దమ్మిడి పోగు చేసేవాడు. ఒకనాడు పొరుగింటి పున్నయ్య తన భార్యకు 500 పెట్టి చంద్రహారం చేయించాడు. పున్నయ్య భార్య ఆ చంద్రహారాన్ని మెళ్ళో వేసుకుని ఒకసారి ఊరంతా చుట్టి వస్తూ గోపయ్య భార్య సుందరమ్మకు కూడా కనపడి వెళ్ళింది. దానిని చూసి అటువంటి చంద్రహారం తనకు కూడా కొనిపెట్టి తీరాలని సుందరమ్మ పట్టుపట్టింది. ఎందుకే డబ్బు దండగా, కూటిక గుడ్డక, 500 పెడితే ఎకరం పొలం వస్తుంది, 2 జతల ఎడ్లు వస్తాయి అని గోపయ్య అన్నాడు. పున్నయ్య మనకన్నా ఉన్నవాడు కాడు, మనకు పిల్ల పీచు లేదు, కానీ వాళ్లకు నలుగురు పిల్లలు కూడాను. పున్నయ్య తన భార్యకు చంద్రహారం చేయించి పెట్టాడు, నాకు మీరు ముక్కుపుడకైనా చేయించరు అన్నది సుందరమ్మ. గోపయ్యకు కోపం వచ్చి పున్నయ్యను తిట్టాడు. కానీ భార్య అడిగిన చంద్రహారం కొనటానికి మటుకు ఒప్పలేదు. తన మెళ్ళో చంద్రహారం వేసుకుంటే చూసి భర్త మెత్తపడతాడేమోనని సుందరమ్మ పున్నయ్య భార్య వద్ద చంద్రహారం ఒకరోజు అరువు తీసుకుని తన మెడలో వేసుకుని భర్త వద్దకు వచ్చి, ఏమండి ఎలా ఉంది అని అడిగింది. గోపయ్య తన భార్య మెడకేసి చూసి క్షణం పాటు ఆనందించాడు. కానీ తనను చంద్రహారం చేయించమంటుందేమోనని భయంతో, బాగానే ఉంది, కానీ అంత ఖరీదైన వస్తువు మనకెందుకే, దొంగలు ఎత్తుకుపోగలరు, వేగిరం వెళ్ళి వాళ్ళ నగ వాళ్లకు ఇచ్చేసిరా అన్నాడు. బోలెడంత పని ఉంది, రేపు ఉదయం ఇచ్చేస్తాను అన్నది సుందరమ్మ. ఆ రాత్రి గడిచిపోయింది. తెల్లవారగానే సుందరమ్మ ఆదుర్దాగా తన భర్త దగ్గరకు వచ్చి, ఏమండి మీరు కానీ పొరపాటున ఒక రాత్రి వేళ దొడ్డివాకిలి తలుపు తెరిచిపెట్టారా అని అడిగింది. లేదే, దొంగలు రాలేదు కదా, వాళ్ళ చంద్రహారం ఇచ్చేశావా అని గోపయ్య ఆదుర్దాపడ్డాడు. చంద్రహారం బొట్టుపెట్టెలో దాచానులేండి, ఇంట్లో ఏమీ పోయినట్టు లేదు అంటూ సుందరమ్మ బొట్టుపెట్టె తెరిచి చూసింది. అందులో చంద్రహారం లేదు. సుందరమ్మ శోకాలు ప్రారంభించింది. బుద్ధి తక్కువదానా, అంత ఖరీదైన వస్తువు అప్పుడే తిరిగి ఇచ్చుకోరు, ఇప్పుడు 500 ధారపోసి నగ చేయించి వాళ్లకు ఇవ్వాలి కదా అన్నాడు. మీరు దొడ్డి తలుపు మూయకుండా పెడతారని నేను కలగన్నానా అన్నది సుందరమ్మ. నేనా తలుపు తెరిచినట్లు నాకు జ్ఞాపకం లేదు అన్నాడు భర్త. ఏమైనా గోపయ్యకు 500 ఖర్చు చేసి మరో చంద్రహారం చేయించక తప్పింది కాదు. దాన్ని తెచ్చి భార్యకు ఇస్తూ, వేగిరం దీన్ని తీసుకుపోయి పున్నయ్య గారింట్లో ఇచ్చిరా, అయిన శాస్తి చాలు అన్నాడు. సుందరమ్మ నవ్వుతూ చంద్రహారం తీసుకుని మెడలో వేసుకుని, ఇది మనదేలేండి, నేను చంద్రహారం బొట్టుపెట్టెలో పెట్టలేదు, చందుగాయ పెట్టెలో పెట్టి పొరబడ్డాను. అది తరువాత కనబడితే ఆ రోజునే దాన్ని పున్నయ్య గారింట ఇచ్చేశాను, కనుక మనం ఏమీ చేయించి ఇవ్వనవసరం లేదు అన్నది. భార్య గడుసుతనానికి గోపయ్య నివ్వెరపోయి ఏ మాట అనలేకపోయాడు. భీమవరపు పురుషోత్తమం గారి రచన బహుమతి. రాజాస్థానంలో గుమాస్తాగా పనిచేసే అనంతశర్మ ఖజానాలో జరిగిన పెద్ద దొంగతనాన్ని తెలివిగా బయటపెట్టి మహారాజు నుంచి ఒక బంగారు ఉంగరాన్ని బహుమతిగా సంపాదించాడు. ఆ తరువాత ఆస్థానంలోని రాఘవుడు అనే అధికారి నిజాయితీ వల్ల చిన్న మోసం ఒకటి బయటపడింది. నేరస్తులు దొరికిపోయారు. మహారాజు ఆ అధికారికి పెద్ద మొత్తంలో కొన్ని వరహాలు, నగలు బహూకరించాడు. ఇది తెలిసి అనంతశర్మ ఆశ్చర్యపోయి మహారాజుతో, ప్రభు, పెద్ద దొంగతనం బయటపెట్టిన నాకు ఒక చిన్న ఉంగరాన్ని బహూకరించారు. అతి చిన్న మోసాన్ని తెలిపిన రాఘవుడు గారికి మాత్రం అంత పెద్ద బహుమతి ఇచ్చారు. ఇది న్యాయం అవుతుందా అన్నాడు. ఇందుకు మహారాజు చిరునవ్వుతో, శర్మ, నీకు ఉంగరం బహుమతిగా ఇస్తే ఎంత సంతోషపడ్డావో నీకంటే పెద్ద అధికారి అయిన రాఘవుడు కూడా అంతగా సంతోషపడాలంటే బహుమతి ఆయన హోదాకు తగ్గట్టుగా ఉండాలి కదా. ఇక్కడ ప్రధానంగా ఆలోచించవలసినది మీ హోదాలకు తగ్గ బహుమతి ఇవ్వటం కానీ మీరు పట్టుకున్న దొంగతనాలు చిన్నవా పెద్దవా అని కాదు అని వివరించాడు. మహారాజు చెప్పిన దాంట్లో నిజం అర్థం చేసుకున్న అనంతశర్మ తన తొందరపాటుకు సిగ్గుపడ్డాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఇప్పుడు శ్రీ వక్కలంక కిషోర్ గారి రచన నమ్మకం. వీరాపురంలోని పెంచలయ్య ఎవరైనా తుమ్మితే ఎంత ముఖ్యమైన పనినైనా వాయిదా వేసేవాడు. తుమ్ము అరిష్టదాయకం అని అతడి నమ్మకం. అతడి తండ్రి గోవిందయ్య, ఒరే ముసలివాడినైనా నాకే ఇంత చేదస్తం లేదు, నీకెందుకురా అనేవాడు. ఒకసారి పెంచలయ్యకు పట్నంలో ఒక ముఖ్యమైన పని పడింది. సరిగ్గా బయలుదేరుతూ ఉండగా అతడి కొడుకైన గోపాలం 11 ఏళ్లవాడు తుమ్మాడు. పెంచలయ్య వాడిని కొరకొరా చూస్తూ, సరిగ్గా సమయానికే తుమ్మాలా వెధవా అన్నాడు. తుమ్ము వచ్చింది, తుమ్మాను. నేను తుమ్మితే నువ్వు ఆగడం దేనికి అని అడిగాడు గోపాలం అమాయకంగా. తుమ్ము అనర్థదాయకం, తుమ్మిన వెంటనే పని మొదలు పెడితే అది సఫలం కాదు అన్నాడు పెంచలయ్య. మరి ఇదే సమయానికి మన ఊళ్ళో బోలెడంతమంది తుమ్ముతూ ఉండవచ్చు కదా, అవి లెక్కలోకి రావా అన్నాడు గోపాలం. పెంచలయ్య విసుక్కుని, అవన్నీ లెక్కలోకి తీసుకుంటే పనులు సాగవు, మనకు వినిపించే తుమ్ములే మనకు లెక్క అన్నాడు. గోపాలం నవ్వి, అయితే తాతయ్య చాలా అదృష్టవంతుడన్నమాట అన్నాడు. అదేమిటి అన్నాడు పెంచలయ్య ఆశ్చర్యపడి. దానికి గోపాలం, అవును మరి, తాతయ్యకు బ్రహ్మచెవుడు కదా, ఎవరి తుమ్ములు వినపడవు, ఏ బాదరబందీ లేకుండా స్వేచ్ఛగా తన పనులు తాను చేసుకుంటున్నాడు. నీకు స్వేచ్ఛ లేదు, కేవలం ఒక తుమ్ము నిన్ను కట్టిపారవేయగలదు అన్నాడు. పెంచలయ్యకు ఈ మాటలు చురకల్లాగా తగిలాయి. ఆ తర్వాత అతడు తుమ్ములను పట్టించుకోవడం మానేశాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.